ఈరోజు నువ్వు ఉంటే నా జతగా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. దేవ మిధున మెడలో తాళి కట్టేసి, ఇప్పుడు నేను నీ మెడలో తాళి కట్టేశాను, ఇప్పుడు నేను నీకు భర్తనా? మరి నన్ను భర్తగా భావించి నాతో వచ్చేస్తావా? నాతో కాపురం చేస్తావా? ఈ తాడుని నీ మెడలో ఉంచుకుంటావో తీసేస్తావో నీ ఇష్టం, నేను వెళ్తున్నా అనేసి దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత మిధున అయితే ఏడుస్తూనే ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ తనని ఓదారుస్తూ ఉంటారు. విషయం తెలుసుకున్న మిధున వాళ్ళ నాన్న హరివర్ధన్ కంగారుగా ఇంట్లోకి వచ్చి మిథునను చూసి తను కూడా బాధపడుతూ ఇలా చెప్తూ ఉంటాడు. 4 రోజుల్లో సంతోషంగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని కలలు కంటున్న నాకు ఇలా జరుగుతుందని ఊహించలేదమ్మా. నువ్వు పుట్టిన తర్వాతే నాకు అన్నీ కలిసి వచ్చాయి. నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. నీకు ఈ దుస్థితి కలిగించిన వాణ్ణి అసలు ఏం చేసినా పాపం లేదు అని లేచి తన భార్యని వాళ్ళమ్మని తిడతాడు. ఆ రౌడీ వెధవ మిధున మెడలో తాళి కడుతూ ఉంటే మీరేం చేస్తున్నారు, ఆ మాత్రం ఆపలేరా అని అంటూ ఉంటాడు. ఇలా జరుగుతుందని మేము ఊహించలేదండి, అనుకోకుండా ఇలా జరిగిపోయిందని తను చెప్తూ ఉంటుంది. గుడిలో వాళ్ళెవరో ప్రేమించి పెళ్లి చేసుకుంటే మిథున వాళ్ళకి సహాయం చేసింది మామయ్య, అందుకే ఈ గొడవంతా జరిగిందని వాళ్ళ కోడలు చెప్తుంది. కళ్ళ ముందే అన్యాయం జరుగుతూ ఉంటే జడ్జి కూతురుగా అన్యాయాన్ని ఎదిరించే మనస్తత్వం తన రక్తంలోనే ఉంది. అలాగని మీరు చూస్తూ ఊరుకుంటారా? ఆ మాత్రం ఆడపిల్లని రక్షించుకోలేరా అని తను తిడుతూ ఉంటాడు. అసలు వాడెవరో కనుక్కున్నావా అని పక్కనే ఉన్న తన కొడుకు రాహుల్ని అడగడంతో లేదు నానా అని సమాధానం చెప్తాడు. ఇక నీకు కొంచెమైనా బుద్ధుందా? వాడెవడో రౌడీ వెధవ నీ చెల్లెలికి ఇంత అన్యాయం చేస్తే చూస్తూ ఇంతసేపు ఊరుకుంటావా? వాడెవరో కనుక్కొని పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా అని తిడతాడు. వెంటనే పోలీస్ కంప్లైంట్ చేయమని చెప్పేటప్పటికి రాహుల్ ఎస్ఐకి ఫోన్ చేసి, నా పేరు రాహుల్ అండి, నేను జడ్జి హరివర్ధన్ గారి కొడుకుని అని చెప్పి జరిగిన విషయం అంతా చెప్తాడు. సరే సార్, విషయం మొత్తం చెప్పారు కదా, ఒక గంటలో ఆ రౌడీ వెధవని అరెస్ట్ చేసి మీ ముందు నిలబెడతానని చెప్తాడు. దేవ కూర్చుని గుడిలో జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే తన ఫ్రెండ్స్ అందరూ ఇలా మాట్లాడుతూ ఉంటారు. చాలా మంచి పని చేశావన్నా, నిన్ను చెంపదెబ్బ కొట్టిన అమ్మాయికి తాళి కట్టి మంచి పని చేశావు, అయినా అలా చేయకుండా ఉండాల్సిందన్నా, ఆ అమ్మాయి మీద కోపాన్ని ఇంకొక రకంగా తీర్చుకుని ఉండాల్సింది, కానీ పెళ్లి చేసుకున్నావన్నా అనేటప్పటికీ, పెళ్ళే దాని పెళ్ళని ఎవరంటారా, అది పసుపు తాడు మాత్రమే, నా దృష్టిలో పెళ్లికి స్థానమే లేదు, పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు, ఇంకొకసారి దాన్ని పెళ్లి అన్నావంటే చంపేస్తానని వాళ్ళని బెదిరిస్తాడు. దేవా వాళ్ళన్న కంగారుగా ఇంటికి పరిగిచ్చి వాళ్ళ నాన్నతో దేవా విషయం గురించి చెప్తూ ఉంటాడు. నాన్న, దేవా ఎవరో ఒక అమ్మాయి మెడలో తాళి కట్టేశాడంట, ఎక్కడ చూసినా టీవీల్లో అదే చూపిస్తున్నారు అని చెప్పేటప్పటికి వాళ్ళ నాన్న కంగారు పడిపోతూ, వీడు నా కడుపున పుట్టిన పరువు తీస్తున్నాడు, ఇంతవరకు చెయ్యని పాపాలు చెయ్యని వెధవ పనులు లేవు, ఇప్పుడు ఆ పని కూడా చేసేశాడు, ఆడపిల్ల ఉసురు పోసుకున్న ఎవ్వరూ బాగుపడ్డట్టు చరిత్రలోనే లేదు, వీడు కూడా నాశనమైపోతాడు, బాగుపడడని వాళ్ళ నాన్న తిడుతూ, ఇక మీదట ఈ ఇంటికి వాడికి సంబంధం లేదు, నా దృష్టిలో వాడు చనిపోయినట్టే లెక్క అని చెప్తాడు. ఇక వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ, చిన్నోడు అలాంటి పని చేయడండి, అనవసరంగా ఆడపిల్లకాయల్ని ఎప్పుడు ఒక మాట కూడా అని ఎరగడు, కానీ అలా చేశాడంటే ఏదో జరుగుంటుందని వాళ్ళమ్మ చెప్తుంటుంది. ఇంకా వాడిని వెనకేసుకుని రావద్దని తన భర్త తిట్టడంతో ఇక తనైతే గమ్మునైపోతుంది. మిథునని పెళ్లి చేసుకోబోయే అతను మిధున వాళ్ళ ఇంటికి వచ్చి మిథునతో మాట్లాడాలి అని చెప్పడంతో మిధున తన గదిలో ఉందని చెప్పడంతో అతను నేరుగా మిధున గదిలోకి వస్తాడు. మిథునతో మాట్లాడుతూ ఉంటాడు. నేను నీకు ఒక సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను. నీకోసం పెళ్లి కానుకగా ఒక ఫ్లాట్ని కొన్నాను. అది ఎక్కడో తెలుసా? మీ ఇంటి పక్కనే. మీ ఇంటి పక్కనే ఎందుకు కొన్నానంటే మీ ఇంట్లో వాళ్ళకి నువ్వంటే ఎంతో ప్రేమ, అలాగే నీకు మీ ఇంట్లో వాళ్ళంటే ఎంత ప్రేమో నాకు తెలుసు. పెళ్ళైన తర్వాత వాళ్ళని వదిలిపెట్టి నువ్వు ఉండలేవు కదా, అందుకే ఇక్కడే ఫ్లాట్ తీసుకుంటే మనం ఇక్కడే ఉండొచ్చు. మీ ఇంట్లో వాళ్ళని రోజు చూస్తూ వాళ్ళతో ఉన్న ఫీలింగ్ నీకు కలిగించాలని అలా చేశానని చెప్తాడు. కానీ మిథునలో ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేటప్పటికీ, ఏంటి మిధున, నేను ఇంత సంతోషకరమైన వార్త చెప్తే నువ్వేంటి అలా ఉన్నావు అని ముందుకొచ్చి తన ముఖం చూసి ఇక ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే తన మెడలో తాళి ఉండడాన్ని చూసి ఏంటిది అని అడుగుతాడు. ఇక జరిగిన విషయాన్ని తెలుసుకుని తను కూడా బాధపడుతూ తర్వాత తనని తాను ఓదార్చుకుని, ఇంత చిన్న విషయానికి బాధపడాల్సిన అవసరం లేదు మిధున, వాడెవడో రౌడీ వెధవ తా మెడలో తాళి కట్టినంత మాత్రాన అది పెళ్ళైపోతుందా? అప్పుడే గుడిలోనే తీసి పాడేసుంటే సరిపోయింటది కదా, దాని గురించి మర్చిపో, నాకు మాత్రం ఎలాంటి అభ్యంతరం లేదు మిధున. నేను ఆ రోజు నిశ్చితార్థం రోజు చెప్పాను, కష్ట సుఖాల్లో నీకు తోడుగా ఉంటాను అని. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఇప్పుడు కూడా నేను నీ చెయ్యి వదిలిపెట్టను మిధున అని చెప్తూ ఉంటాడు. మిధున మాత్రం ఏ సమాధానం చెప్పకుండా అలాగే ఉండిపోతుంది. ఇక అతనైతే బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవా దగ్గరికి ఎస్ఐ పోలీసులతో వచ్చి, నీకెంత ధైర్యంరా, ఒక ఆడపిల్లకి తనకిష్టం లేకుండా బలవంతంగా తాళి కడతావా? నువ్వు తాళి కట్టిన అమ్మాయి ఎవరో తెలుసా? జడ్జి కూతురు అని చెప్పి తనని అరెస్టు చేసి తీసుకెళ్తాడు. పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే దేవా మాత్రం తన ఫ్రెండ్స్తో, ఎందుకురా మీరు కంగారు పడతారు, నాకేమన్నా పోలీస్ స్టేషన్ కొత్త, పోలీసు వాళ్ళు కొత్త, గంటలో తిరిగి వస్తాను చూడు అని చెప్పి వాళ్ళతో పాటు వెళ్తాడు.